ఈ మధ్యకాలంలో శ్రీ మాత నిమిషాంబికాదేవి గుడి గురించి చాలా ఎక్కువగా వింటున్నామండి. అందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ధర్మబద్ధమైన మీ కోరికలన్నీ తీరి జీవితంలో చాలా ఆనందంగా ఉండాలనే సహృదయంతో ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నానండి. శ్రీ మాత నిమిషాంబికాదేవి గుడి బోడుప్పల్లో పెంటారెడ్డి కాలనీలో ఉందండి. ఇక్కడ విశేషం ఏంటంటే అండి, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ధర్మబద్ధమైన ఏదైనా ఒక కోరికను కోరుకుని 16 ప్రదక్షిణాలు చేస్తే 21 నిమిషాల్లో కానీ 21 రోజుల్లో కానీ ఆ కోరిక తీరుతుందండి. కోరిక తీరిన తరువాత 108 ప్రదక్షిణాలు చేయాలండి అదే గుళ్ళో. ఇలా చాలామంది ప్రతిరోజు చేస్తున్నారండి. తండోపతండాలుగా భక్తులు తమ కోరికలు తీరడం వల్ల ఇంకా ఎక్కువ నమ్మకంతో ఆ అమ్మవారిని కొలుస్తున్నారండి. ఆ గుడిలో ఒక నిమిషాంబికాదేవి విగ్రహమే కాకుండా సాయిబాబా విగ్రహము, గణేష్ విగ్రహము, శివుని విగ్రహము, దత్తాత్రేయుడి విగ్రహము, అలాగే నవగ్రహ విగ్రహాలు అంటే ఆ గుళ్ళు కూడా ఉన్నాయండి. గుడి చాలా ప్రశాంతంగా, చాలా నిర్మలంగా, చాలా మనశ్శాంతితో ఉంటుందండి. మీ కోరికలు తీరాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఈ గుడిలో మొక్కుకుని మీ కోరికలన్నీ కూడా తీర్చుకుని చాలా ఆనందంగా ఉంటారని భావిస్తున్నాం.